హాయ్ అండి. మేము బయట పనుండి బయటకు వచ్చామండి. వర్షం అయితే ఫుల్గా కురుస్తుంది. చాలా వర్షం అయితే చాలా ఎక్కువగా కురుస్తుందండి. సరే, పెద్ద వర్షం అయితే వచ్చేస్తుంది. వర్షాకాలం కాబట్టి మళ్ళీ తుఫాన్ అంటున్నారండి. ఇక్కడైతే చాలా పెద్ద వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. మేము అలా బయటకు వచ్చేటప్పటికి ఇంకా స్టీల్ సామానంలో కొన్ని వస్తువులు తీసుకోవాలని స్టీల్ సామానం కొట్టుకాడికి వెళ్ళామండి. అక్కడ చపాతీ మేకర్ లాంటిది ఒకటి తీసుకున్నామండి. చపాతీలు రోటీలు కాల్చుకోవడానికి క్యాన్ ఒకటి, చపాతీ మేకర్ ఒకటి, పకోడీలు తీసుకుని గెట్ ఒకటి చూసామండి. ఈ షాప్లో వస్తువులన్నీ కూడా చాలా బాగున్నాయి. సరే, చాలా బాగున్నాయండి. బాక్సులు, బాటిల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. రేటు కూడా బాగా ఇచ్చారండి. పెద్ద రేట్లు ఏం చెప్పుకోకుండా ఇక్కడ బేరాలు అయితే లేవండి. బేరాలు లేకోకుండా ఇంకా ఫిక్స్డ్ రేట్లు అండి. వాటి మీద ఫిక్స్డ్ రేట్ అమ్ముతున్నారు. ఇలాగ నేను ఒకటి పకోడీలు తీసుకుని గెట్ ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చి 80 రూపాయలు. స్టీల్ దండి ఇది. బాగుంది, చాలా గట్టిగా ఉంది. ఇంకా ఇది చపాతీ కాల్చుకుని ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది వచ్చి 150 రూపాయలు. ఇది కూడా చాలా బాగుందండి, గట్టిగా. ఈ రెండు తీసుకున్నాను. ఒకటి క్యాన్ ఒకటి తీసుకున్నానండి.
ఇది ఇంకా పెద్ద సైజు.
ఇంకా స్పూన్లు, గెట్లు తీసుకున్నాం.
ఇదే బోని, నాకు ఇంకా బోని కూడా అవ్వలేదు. చిన్న బోని
షాప్లో అయితే బాగున్నాయి. తర్వాత ప్లాస్టిక్ సామానాల కాడికి వెళ్ళామండి, ప్లేట్లు తీసుకుందామని.
బాగానే ఉంటుంది. ఇది బాగానే ఉంటుంది.
ఇలాగా ప్లాస్టిక్ ప్లేట్లు తీసుకున్నాం. ఇంకా ఈ షాప్లో అయితే చాలా రకాల వస్తువులు ఉన్నాయండి. అన్నీ ఉన్నాయి ప్లాస్టిక్ వస్తువుల్లో. మేమైతే ప్లాస్టిక్కి తీసుకున్నామండి. ప్లేట్లు, ఇక్కడ ఆడవారికి కావాల్సిన సామాన్లు, ఇంకా మొత్తం చాలా సామాన్లు ఉన్నాయండి ఇక్కడ. నిమ్మకాయలు పిండుకుని ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి ప్లాస్టిక్ సామానంలో. లేని అంటూ ఇక్కడ లేవు, అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయండి సామాను.
అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి. చిన్న గ్లాసులు కానించి అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. రేటు కూడా చాలా తక్కువ ఉన్నాయి.
ఏ మూట?
ఇది కూడా ఫిక్స్డ్ రేట్లేనండి షాపు. గోల్డ్ కట్టర్ కానించి మనం వంట సామాన్లు దించుకుని దీని దాకా అన్నీ ఉన్నాయండి ఇక్కడ. లేనిదంటూ లేదు. ఇక్కడ వస్తువులు అయితే చాలా బాగున్నాయి. బట్టల బ్రష్లు, డబ్బాలు, బాటిల్స్, ప్లాస్టిక్ డిబ్బీలు చాలా అండి. ఇక్కడ లేని వస్తువు అంటూ లేదు, అన్నీ ఉన్నాయి. మేము ఎలా అయితే 2 ప్లాస్టిక్ ప్లేట్లు తీసుకున్నాను. గిన్నెలు దింపుకునే స్టాండ్ ఒకటి తీసుకున్నాను. గాజుల సెట్ ఒకటి తీసుకున్నానండి. ఇంకా అక్కడ డబ్బులు పే చేసి వచ్చేసాము. రేట్లు మాత్రం తక్కువగా ఉన్నాయండి. అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి. తర్వాత ఇంకా చెప్పుల షాప్లోకి వచ్చామండి. చెప్పులు తీసుకోవాలని మా బాబు కోసమని చెప్పుల కోసం వచ్చాము. ఇంకా మా బాబుకి సంవత్సరంన్నరే కాబట్టి జోళ్ళు అయితే వాడికి సైజు దొరకడం కష్టమైంది. ఏదో ఒక జత తీసుకుని వచ్చేసాము. దీంట్లో కూడా చెప్పులు బాగున్నాయండి. రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. తర్వాత ఇంకా కూరగాయలు, పళ్ళు తీసుకుని వచ్చేసామండి. కూరగాయలు తీసుకున్నాం. ఇంట్లో కావాల్సిన కూరగాయలు తీసుకుని.